హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎన్నో దేవాలయాల్లో ప్రసాదంగా పెట్టే పులిహోర ఎంత టేస్ట్గా ఉంటుందో మీ అందరికీ తెలుసండి. ఇప్పుడు మనం అదే పులిహోర అదే టేస్ట్తో మన ఇంట్లో అయితే సింపుల్గా చేసేసుకుందాం రండి. పావుసేరు బియ్యం నేనైతే ఎసరైతే పొయ్యి మీద పెట్టుకుని దానిలోనే కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుని అయితే కొంచెం ఆయిల్ వేసుకుని నేనైతే ఉడికించుకుని పొడి పొడిలాడుతూ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఒక చిన్నది మందపాటి ఒక బేషన్ లాంటి దానిలో అయితే వేసేసుకోండి. అదైతే ఏటికై విడిపోయి పొడి పొడిలాడుతూ అయితే ఉంటుందండి. మనం ఈలోపు మనం తాలింపుకు కావాల్సినవి అన్నీ చేసేసుకుందాం రండి. బాండీ పెట్టుకుని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేపుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేపుకునేటప్పుడే ఘాట్లు పెట్టి వేసుకోండి. ఘాట్లు పెట్టి వేసుకుంటే ఏమవుతుందంటే మొహం మీద చిట్లకుండా ఉంటాయండి. ఆయిల్ అది చిట్లిపోతుంది. ఘాట్లు పెట్టి వేసుకోండి. నేను ముందు పచ్చిమిరపకాయలు వేపి తీసేసుకున్నానండి. ఒకటి మిగిలిపోయిందని పల్లీల్లో వేసేసాను. పల్లీలు మన ఇష్టం అండి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఎక్కువ రైస్ కాదు కాబట్టి ఒక పావు సేరు రైస్కే కాబట్టి నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ తీసేసి వేగిపోయిన తర్వాత మనం తాలింపు దినుసులు, కరివేపాకు అన్నీ కూడా ఎండుమిరపకాయలు వేసేసుకుని బాగా కలుపుకుందామండి. కరివేపాకు చూసారా బాగా వేగిపోయింది. అలా అయితే వేగింది కొంచెం కరివేపాకు నేనైతే బయటకు తీసి పులిహోరలో వేసానండి. అది తినేటప్పుడు మనకి చాలా టేస్ట్గా అనిపిస్తుంది, అందుకే కొంచెం తీసి వేసానండి. ఇప్పుడు మనం ఒక పాతిక గ్రాముల చింతపండు అయితే నేను గుజ్జు తీసుకుని పెట్టుకున్నానండి నానబెట్టుకుని. ఇప్పుడు వేగిపోయినాయి కదండి. వేగిపోయిన ఈ దీనిలో అయితే ఆ గుజ్జు తీసుకొచ్చి వేసేస్తున్నాను. ఒకసారి చూడండి, ఇలా చేసుకుని బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోండి. పది నిమిషాలు కూడా అవసరం లేదండి, మనకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ గుజ్జు అంతా చిక్కగా తయారవుతుంది. బాగా చిక్కగా తయారైపోయినప్పుడు మనం ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. స్పూనున్నర సాల్ట్, కొంచెం ఇంగువ. ఇంకా నేను దీనిలో ఏం వేయట్లేదండి. చిన్న బెల్లం ముక్క అయితే ఒక్కటి వేసుకుంటాను, చిన్నగా ఉంది, ఎక్కువ అవసరం లేదు, స్వీట్ ఎక్కువైపోతుంది. చిన్న బెల్లం ముక్క ఒకటి వేసుకుని ఆ పల్లీలు దానిలో వేసుకుని అయితే మనం కలిపేసుకుందామండి. దగ్గరికి అయిపోయినాయి. ఆ గుజ్జు అంతా చిక్కబడిన తర్వాత మనం పల్లీలు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మెత్తపడిపోతే పల్లీలు తింటుంటే అంత టేస్ట్ అనిపించవు కదా. అందుకని ఏం చేస్తానంటే ఒక రెండు మూడు నిమిషాల్లో దించేస్తామనగా పల్లీలు వేసానండి. ఇప్పుడు నేను చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. ఇక అంతేనండి, మన టేస్టీ పులిహోర గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మనమైతే దీన్ని ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, మనకైతే గ్రేవీ దగ్గరికి అవుతుందండి. ఇలా దగ్గరికి అయినప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఆ రైస్లో అయితే కలిపేసుకుందాం. చాలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇలా చాలు. ఇంకా దగ్గరికి అయితే పులిహోరలో అయితే కలవదండి. మనం తీసుకెళ్ళి పులిహోరలో వేసేసుకుందాం రండి దీన్ని. ఇప్పుడు మనం దానిలో వేసుకుని మనకి పాతిక గ్రాముల చింతపండు పావుసేరు రైస్కి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను చెప్పింది పావుసేరు రైస్కే ఈ కొలతలన్నీ కూడా మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. మీ క్వాంటిటీ ఎంత పెంచుకుంటే వీటి కొలతలు కూడా అంత పెంచుకోండి.
పాతి గ్రాముల చింతపండు గుజ్జు కరెక్ట్గా సరిపోతుందండి. నాకైతే పాతి గ్రాముల గుజ్జు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఏమన్నా ఎక్కువ అయితే కావాలనుకుంటే పులుపు వేసుకోవచ్చు. ఇప్పుడు దానిలో ఉన్న నూనె కూడా మొత్తం తీసేసుకోండి. మనకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం చేత్తో కలుపుకోవాలండి, చేతిలో అయితే కలుపుకోవచ్చు. నేనైతే కాలుతుందని గరిటెతో అయితే తిప్పుతున్నాను. చేత్తో కలుపుకోవాలనుకుంటే కలిపేసుకోవచ్చు అండి. శుభ్రంగా ఉంటే మీ చేయి చేత్తో కూడా కలిపేసుకోవచ్చు. నేను కొంచెం ఆ గ్రేవీ కాలుతుందని చెప్పేసి గరిటెతో అయితే తిప్పుతున్నాను. కొంచెం చల్లారిన తర్వాత చూడండి మొత్తం అదంతా పీల్ చేసుకుందండి. పొడి పొడిలాడుతూ ఉంటాయి. చూసారా, ఇందాక మనం గ్రేవీ కలిపినప్పుడేమో ముద్దలా ఉంది, ఇప్పుడేమో విడిపోయింది కదండి. అంతేనండి, దీన్ని ఫ్యాన్ కింద పెట్టి ఒక అరగంట సేపు అయితే చల్లారనివ్వండి. వేడి వేడి గ్రేవీ వేసాం కదండి. ఒక అరగంట తర్వాత చూస్తే చూడండి ఎంత పొడి పొడిలాడుతా రెడీ అయిపోయిందోనండి. నేనైతే ఈరోజు దీన్ని అయితే ఒకసారి టేస్ట్ చేస్తున్నానండి పులిహోర. ఎందుకంటే నేను ప్రసాదంగా అయితే పెట్టట్లేదు కాబట్టి అన్నీ సరిపోయినాయో లేదో అని నేనైతే ఒకసారి చూసుకుంటున్నానండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.